Hello all, welcome back to our channel. This is Siri. Good afternoon. ఎప్పుడు మార్నింగే వీడియో స్టార్ట్ చేస్తా కదా, ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశాను. సో వీడియో ఏంటి అంటే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు నా పనులు ఉంటాయి. ఈరోజు వీడియోలో అయితే చూపిస్తా. అంటే మా బావకి ఈరోజు జ్వరం వచ్చింది, తనకు కూడా ఇంజక్షన్ వేయించుకోవడానికి వెళ్తున్నాము. ఇది చూడండి, అయ్యయ్యో జ్వరం వచ్చిందా?
హాయ్.
ఈరోజు మా బావకు జ్వరం వచ్చింది చూడండి, ఉణికిపోతుండు. ఇంక తన కోసం నవ్వుతున్నాను, జోక్ కాదు నిజంగానే నా పళ్ళు అలా ఉన్నాయి. లేదండి, జ్వరం అంటే నార్మల్గా ఒళ్ళు ఎచ్చబడింది అనమాట. ఇంకా బజార్కి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొచ్చుకుందాం అని చెప్పేసి బయటకు వెళ్తున్నాము. అలాగే ఇంట్లో కొన్ని సామాన్లు కావాలి, అవి తీసుకొని వద్దాంలే అని చెప్పేసి అందరం కలిసి వెళ్తున్నాము. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టింది కదా, అందుకైతే వెళ్తున్నాం అనమాట. కొంచెం చలిగా ఉందంట, అందుకని ఈ స్వెటర్ ఎన్ని వేసాడు పాపము అందగాడు కదా.
కొంచెం కాదు, బాగానే ఉంది చలి.
ఏందో క్లారిటీగా రావట్లే వీడియో అయితే. సో పగలు కదా, లైటింగ్ కొంచెం తక్కువ ఉంది.
నా జ్వరం వచ్చింది కదా.
జ్వరం వచ్చినందుకు లైటింగ్ తక్కువకి అసలు ఏమన్నా సంబంధం ఉందా చెప్పు? నీ జ్వరం వచ్చిందని చెప్పి వీడియో సరిగ్గా రావట్లేదా?
ఇంటికి వెళ్ళాలైనప్పుడు ఇంటికి సూర్యుడు మొగుడే అవుతాడు కదా.
అమ్మో నేను తిన్నాను, మా బావ అయితే తినలా. అసలు ఈరోజు లంచ్ కూడా చేయలేదనమాట. నేను పిల్లలైతే తినేసాము. ఇప్పుడు బజార్కి అయితే వెళ్తున్నాం, అక్కడ ఏమేమి కొనుక్కున్నాము అనేది కూడా చూపిస్తా. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చలో సరే పదా, మరి త్వరగా వచ్చేద్దాం.
ఏ ఇదొద్దు.
చలో చలో నాని ఆజా. కిచెన్ కోసం కొన్ని సామాన్లు తీసుకోవడానికి అయితే బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి ఎన్ని డిఫరెంట్గా ఉన్నాయో. వెస్ట్ బెంగాల్లో సామాన్లు అయితే చాలా బాగుంటాయి, రీజనబుల్ ప్రైస్కే ఇస్తారని చెప్పేసి ఈ షాప్కి అయితే వెళ్ళమన్నారు, అందుకని ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకెక్కడైతే కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము, ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అవి. ఏంటి అంటే మేము ఆర్మీలో ఉంటాం కదా, అక్కడ ఇక్కడ పోస్టింగ్లు వస్తూ ఉంటాయి, మేము వెళ్తూ ఉండాలి. ఎక్కువ సామాన్లు పెట్టుకోవడం కంటే కొన్ని సామాన్లు అయితే త్వరగా క్యారీ చేయొచ్చు కదా అని చెప్పేసి చిన్న ఒపీనియన్ అనమాట. ఏం తీసుకున్నానో మళ్ళీ చూపిస్తా. ఇంక కిరాణా షాప్కి వచ్చి కిరాణా షాప్లో కొన్ని సామాన్లు అయితే తీసుకుంటున్నాము. అదే అండి పప్పులు ఉప్పులు ఉంటాయి కదా. ఇక్కడ చూడండి ఎన్ని రకాల ధాన్యాలు ఉన్నాయో. అదే అండి పప్పులు చాలా ఉంటాయి. ఇంకైతే ఇవన్నీ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఏం తీసుకున్నాము అంటే తాలింపు వేసుకోవడానికి చిన్న బౌల్స్ ఆన్లైన్లో చాలా కాస్ట్ చూపిస్తున్నాయి కదా. నాకు తెలిసి ఏదైనా సరే బయట కొనుక్కునేదే బెటర్ అండి ఆన్లైన్ కంటే. స్పూన్లు అవన్నీ తీసుకొని వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు కడీపత్తా కావాలి అని చెప్పేసి కొంచెం కరివేపాకు అయితే తీసుకొచ్చాము. హిందీలో కడీపత్తా అంటారు, తెలుగులో అయితే కరివేపాకు అంటారు. అక్కడ చాలా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పి అక్కడైతే తీసుకొచ్చామన్నమాట. దీనికి చాలా దవాయిలు కూడా వేస్తారు అని చెప్పారు వాళ్ళు. దవాయి అంటే మందులు అనమాట.
ఈ టైంలో మనకి ఫ్రెష్గా కరివేపాకు దొరకదు కదా, ఇంకా వాళ్ళైతే చాలా ఫ్రెష్గా ఉండేసరికి ఏం వేస్తున్నారు అని అడిగితే వాళ్ళు మేము మందులు కొట్టాము అందుకని బాగా ఫ్రెష్గా వచ్చింది అని చెప్పారు. ఇంకా అదైతే తీసుకొని మనం ఆంధ్రాలో అయితే ప్రతి దాంట్లో వేస్తాం కదా కరివేపాకు, కరివేపాకు లేకపోతే అసలు మనకి ముద్ద కూడా దిగదు. ఇంకొన్ని సామాన్లు అయితే తీసుకున్నాను, మిరపకాయలు, అటుకులు, అలాగే బొబ్బర్లు. ఆల్రెడీ ఇంట్లో ఉన్న సామాన్లే తక్కువగా ఉన్నాయని చెప్పి మళ్ళీ కొంచెం కొంచెం అయితే తీసుకొచ్చాను. అలాగే శనగపిండి, మైదా ఇవన్నీ తీసుకొచ్చాను. మా బావకు తెలియకుండా నేను ఈరోజు కజ్జికాయలు చేస్తున్నాను అనమాట, బావకు సర్ప్రైజ్ ఇద్దాము అని చెప్పేసి. సో ఇవన్నీ తీసుకొని
ఇంకా సాయంత్రం అయింది కదా, కొంచెం కాఫీ అన్నా టీ అన్నా పడాలి, లేకపోతే అస్సలు బండి కదలదు నాకు. అందుకని కొంచెం అయితే రిలాక్సినేషన్ కోసం టీ అయితే పెట్టుకుంటున్నా. టీ తాగిన తర్వాత మూడు కోడిగుడ్లు అయితే ఉన్నాయి, వీటిని బజ్జీ వేయాలంట. అది టీ తాగిన తర్వాతే చేస్తా, ఇప్పుడైతే ఏం చేయను. ఈరోజు బజార్కి వెళ్ళాం కదా, అక్కడైతే తీసుకున్నా. ఇవి టెన్ ఇంచెస్ అంట, ఇది సంథింగ్ టెన్ సైజ్ అయితే ఇచ్చారు. ఇంక ఇది పోపు ఏమన్నా వేసుకోవడానికి చట్నీలో పోపు కోసం అయితే ఇది తీసుకున్నా.
ఇంట్లో పిల్లలకి నాకు అందరికీ దగ్గులు జలుబులే, దానికోసం పాలెందుకులే అని చెప్పేసి ఇక్కడ టీ తాగుతూ ఉన్నాం నేను పిల్లలు అయితే. ఇంక అప్పుడప్పుడు రిలాక్సినేషన్ కోసం ఇలా టీ తాగితే కొంచెం మైండ్ ఫ్రీ అయిపోద్దబ్బా.
చాయ్ అయితే తాగేసాము. తాగేసిన తర్వాత ఇప్పుడైతే టైం ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయిపోయింది. పిల్లల కోసం స్నాక్ చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే కోడిగుడ్డు బజ్జీ చేస్తున్నాను. అదే కోడిగుడ్డు బోండా అండి, కోడిగుడ్డు బజ్జీ అంటే అర్థం కావచ్చు, కోడిగుడ్డు బోండా చేస్తున్నా. సో అది కూడా ఎలా చేస్తారో కూడా చూపిస్తాను.
నేనేమైనా వంటలు చేశాను అంటే అది సింపుల్గా ఉండాలి, తొందరగా అవ్వాలి, హెల్తీగా కూడా ఉండాలి. నేను ఏదైనా సరే ఇంట్లోనే చేస్తా అండి, నాకు ఇష్టం పిల్లలకి ఏదైనా నా చేతులతో చేసి పెట్టాలి అని చెప్పేసి. ఇంట్లో ఖాళీగానే ఉంటాం కదా అని చెప్పి ఈరోజు ఎగ్ బోండా చేస్తున్నా. ఈ ఎగ్ బోండా కోసం ముందుగా అయితే కొంచెం శనగపిండి తీసుకోండి, అలాగే కొంచెం కారం, లైట్గా పసుపు వేసుకోండి. పసుపు ఎందుకు వేసుకుంటారు అంటే లైట్గా కలర్ కోసం అంతే. ఉప్పు, అలాగే కొంచెం సోడా అయితే వేసుకోండి. ఈ సోడా అనేది ఆప్షనల్, మీకు వేసుకోవాలి అనిపిస్తే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా వాటర్ వేసుకొని ఎక్కడ ఉండలు కట్టకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా గట్టిగా కాదు అలా అని లూజ్గా కాదు, నేను చూపించిన విధంగా కలుపుకొని నూనె అయితే ముందే పెట్టేశాను. ఎప్పుడైనా సరే నేను నూనె పెట్టిన తర్వాత ఈ పిండి అయితే కలుపుకుంటాను అనమాట. అది ఓన్లీ బజ్జీకైనా పకోడీకైనా. ఇక్కడైతే బోండాలు వేసేస్తున్నాను, ఎగ్ బోండా. ఇంకా మా పిల్లలైతే మీకు తెలిసిన విషయమే కదా, నేను ఏ పని చేస్తున్నా గ్యాస్ పక్కనే కూర్చుంటారు, వాళ్ళు కూడా చూస్తూ వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఈరోజు మా అమ్మ మా కోసం ఎగ్ బోండా చేస్తుంది అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా, మన పిల్లల కోసం మనం ఏదైనా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు.
రెండు ప్లేట్లు
ఇంకా పిండి కాస్త మిగిలింది, ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇక్కడ ఆలు బజ్జీ అయితే వేస్తున్నాను.
పిండి
మా పిల్లలు అడుగుతూ ఉంటారు ఎప్పుడైనా ఆలు బజ్జీ వేయమ్మా అని చెప్పేసి. ఇక్కడ ఆలు బజ్జీ అయితే వేసేసాను. అలాగే ఎగ్ బోండాని నాలుగు పక్కల కట్ చేసి దాంట్లో అయితే స్టఫ్ పెడుతున్నాను.
నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు
అప్పుడప్పుడు మా అన్న తెచ్చేవాడు బజ్జీని, ఈ బజ్జీలో అయితే స్టఫ్ కానీ చాలా బాగుండేది. స్టఫ్గా అయితే ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా అయితే వేశాను. డెకరేషన్ చేసి ఇలా మీకు కూడా చూపిస్తున్నాను అనమాట. ఇంకా అందరం కూర్చొని ఇక్కడ టేస్ట్ అయితే చేస్తున్నాము. బజ్జీ చాలా బాగా వచ్చాయి. ఎప్పుడప్పుడు బయట నుంచి తెచ్చుకునే కంటే ఇంట్లో చేసుకుంటే అందరం కూర్చొని తింటుంటే చాలా బాగుంటుంది కదా. ట్రై చేయండి.
నేను
ఏమన్నా చేశాను అంటే నా పిల్లలతో కలిసి తినడం నాకెంతో ఇష్టం.
ఎందుకు ఈ మధ్యకాలంలో అన్నం అసలు సరిగా తినలేదు. మా బావ కూడా మధ్యాహ్నం తినేసి వచ్చాను అని చెప్పేసి అన్నం తినలేదనమాట. ఇంక ఈరోజు అయితే వంట చేసే పని లేదు. ఆల్రెడీ మొన్న కూడా చెప్పాను వంట చేసే పని తప్పింది అని చెప్పేసి. రోజు ఉండదు, అప్పుడప్పుడు మాత్రమే ఇలా దొరుకుద్ది అనమాట. అసలు ఆడవాళ్ళకి వంట చేసే పని లేదు అంటే ఎంత హ్యాపీయో కదా. సో నేనైతే ఇంక ఈరోజు వంట చేసే పని లేదు కదా, సో కొంచెం తినడానికి ఏం స్నాక్స్ లేవన్నమాట. పిల్లలు ఏ బయట కొనుక్కొచ్చి పెట్టడం కంటే ఇంట్లో చేసేసి హెల్తీగా పెడితే ఇష్టంగా తింటారు కదా. సో అందుకని చెప్పి కజ్జికాయలు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంక వంట పని తప్పింది కదా ఆల్రెడీ. పప్పు అలాగే అన్నం అలానే ఉన్నాయి, చాలా అన్నం ఉంది. ఇంకా బావ వస్తే రొట్టెలు చేసేసుకొని అన్నం అయితే తినేస్తాము. ఇప్పుడైతే నేను కజ్జికాయలు చేస్తున్నా, అది ఎలా చేస్తానో కూడా చూపిస్తాను. అంటే అప్పుడు అమ్మమ్మలు అలాగే అమ్మలు చేసే స్టైల్లోనే చేద్దాం అనుకుంటున్నా పుట్నాల పప్పుతోటి. చాలా రోజుల తర్వాత ట్రై చేస్తున్నాను అనమాట. నేను చిన్నప్పుడు మా అమ్మ ఎప్పుడో చేసేది, తనే మర్చిపోయింది. ఇప్పుడు నేను చేద్దాం అనుకుంటున్నా నా పిల్లల కోసం. అన్నం ఎంత ఉందో చాలా ఉంది. ఇంక దీన్ని పులిహోర అన్న చేయాలి. డైలీ అలా వేస్ట్ చేయడం కంటే ఏదో ఒకటి చేసుకొని తింటే పోద్ది కదా. ఇంకా మేమైతే బజ్జీలు చేసుకొని తిన్నాం. మా బావకు కూడా నాలుగు తీసి పెట్టాను, కానీ పిల్లలు మధ్యలో తిన్నట్టున్నారు. ఇంక పప్పు కూడా ఉంది. ఇది నేను సెలవుకి వెళ్ళినప్పుడు కజ్జికాయల మిషన్ తెచ్చుకున్నాను అనమాట. అదే కజ్జికాయలు చేస్తారు కదా, ఇంకా చెక్క అయితే తెచ్చుకున్నాను. దీనికి కడిగేసి నూనె అది పూసి పెట్టాను అనమాట, మళ్ళీ సరిగ్గా వస్తాయో రావో అని చెప్పి. సెలవుకి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి తెచ్చుకుంటా ఉంటాను. ఈసారి అయితే కజ్జికాయలు చేసుకునేది అయితే తెచ్చుకున్నా, తెచ్చుకున్నదే కానీ ఒక్కసారి కూడా చేసింది లేదు. ఇంక ఈరోజు చేద్దామని చెప్పేసి దీన్ని అయితే కడిగి ఇలా నూనె అన్నీ పూసి ఇలా పక్కన పెట్టున్నా. ఇప్పుడైతే మైదా అది పిసికేసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఇక్కడ మా బావకు తెలీదు నేను కజ్జికాయలు చేసేది. ఆఫ్టర్నూన్ అడిగాను అనమాట, బావ కజ్జికాయలు చేసుకుందాము అని చెప్పి. మా బావ ఉండి నాకు హెల్త్ బాగాలేదు కదా, ఒకరోజు ఆగు చేసుకుందాంలే, నేను కూడా హెల్ప్ చేస్తాను అన్నాడు. ఈరోజు మా బావకైతే సర్ప్రైజ్ ఇస్తాను. ఇక్కడ రెండు వందల గ్రాములు మైదా అయితే తీసుకున్నాను. మైదాలో కాగబెట్టిన నూనె వేసి పిండిని మనం రఫ్ చేసినట్టు పిసికాము.
అంటే చేసినట్టు కలుపుకోవాలి, అప్పుడే మనకి పిండి బాగా వస్తుంది.
కజ్జికాయలు చేసినప్పుడు గట్టిగా లేకుండా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. పిల్లలు కూడా ఈజీగా తినచ్చు, అంత టేస్టీగా ఉంటాయి.
చూడండి, ఇలా పట్టుకుంటే ఇలా ముద్ద అవ్వాలా. చూడండి, నేను ఎక్కువ వేయలేదు, అందుకే ముద్ద కాలేదు.
ఎప్పుడైనా సరే పిండి పిసికేటప్పుడు జాగ్రత్తగా పిసకండి.
బాగా పిసకాలి.
ముందు ఆయిల్ వేసిన తర్వాత రెండు చేతులతో రఫ్ చేసినట్టు అనాలన్నమాట, అప్పుడే మనకి పిండి బాగా వస్తుంది.
ఇలా అవ్వాలన్నమాట. అలా అప్పుడు పిండి బాగా
చేతిలో పట్టుకుంటే ముద్ద అవ్వాలి. ఇంక ఆ తర్వాత నేను కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని అయితే బాగా ఒత్తుకుంటున్నాను. మనం పిండిలో ఒత్తుకునే దాంట్లోనే ఉంటుంది కజ్జికాయ తీరు అనేది.
అంచులు కట్టుకోలేదు.
ఇక్కడ చూడండి, ఎక్కడైనా కానీ ప్లేట్కి కొంచెం కూడా ఇలా ఉంది అంటే పిండి పర్ఫెక్ట్ అనమాట.
పిండి అంటుకోలేదు.
దీనికైతే ఒక అరగంట రెస్ట్ ఇవ్వండి. ఇక్కడ చూడని పప్పు రెండు వందల గ్రాములు తీసుకుంటున్నా.
ఈ పుట్టిన
నేను చేసేది ట్వంటీ కజ్జికాయలే కాబట్టి తక్కువే తీసుకుంటున్నాను. ఒకవేళ మిగిలిపోయింది అంటే తినొచ్చు కదా.
ఏకాదశికి చేస్తారు కదా ఇంట్లో పొడులు అనేవి. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, కొంచెం కొబ్బరి, అలాగే జీడిపప్పులు. ఇక్కడ చూపించినన్ని వేయండిలేండి, కొన్ని వేస్తాను, కొన్ని తీసి పక్కన పెడతాను అనమాట. అలాగే కొంచెం కిస్మిస్, ఆ తర్వాత సుజీ అయితే వేస్తున్నా. సుజీ అంటే బొంబాయి రవ్వ అన్నా వేసుకోవచ్చు, అలాగే ఏ రవ్వన్నా వేసుకోవచ్చు, ఉప్మా రవ్వ అయినా పర్లేదు. వీటన్నిటిని గీలో ఫ్రై చేయాలి. ఆల్రెడీ మీ అందరికీ తెలిసిన విషయమే, ఇది మా అమ్మ ఇంటి దగ్గర నుంచి పంపించిన నెయ్యి అనమాట. నాకు చాలా ఇష్టము, అందుకని చెప్పి కొంచెం దీంట్లో వేసి ఇక కొబ్బరి అలాగే జీడిపప్పులు అన్నీ ఫ్రై చేస్తున్నాను. వీడియో కొంచెం ముందుకెళ్ళింది, మీరేమనుకోవద్దు, నేను చెప్తున్నాను కదా ఇక్కడ నేను ఎలా చెప్పానో అలానే చేయండి. కిస్మిస్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. అదే నెయ్యి ఉంటుంది కదా, ఆ బాండిల్లోనే సుజీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల దాంట్లో పచ్చి వాసన పోయి టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది సుజీతోనే చేస్తారు, అవి నార్త్ స్టైలు. నార్త్ స్టైల్లో చేయాలి అంటే నాకు కామెంట్ చేయండి, అది కూడా ఒకసారి చేసి యూట్యూబ్లో అయితే పెడతాను. సో ఇలా వేయించుకున్న తర్వాత పుట్
కనిపిస్తున్నాయి కదా మనం వేయించుకున్న కొబ్బరి ముక్కలు అనమాట. ఫస్ట్ అయితే ఇవి వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. ముందే పుట్నాల పప్పు వేసామంటే చాలా మెత్తగా అయిపోయి టేస్ట్ ఏం బాగుండదు. అక్కడక్కడ పొలుకులు తగులుతూ ఉంటేనే పుట్నాల పప్పు టేస్ట్ అనమాట. ఇంకా బెల్లం అయితే కొంచెం నలగొట్టి వేస్తున్నాను.
ఈ బెల్లాన్ని కాస్త నలగొట్టుకొని వేసుకున్నాము అంటే మిక్సీ లోపల ఉండే బ్లేడ్లు అయితే పోకుండా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఎందుకు కొబ్బరి అలాగే బెల్లం వేస్తున్నాము అంటే అవి రెండు గట్టిగా ఉంటాయి కదా, ఇవి రెండు మిక్సీ పట్టాము అంటే మిగతా పుట్నాల పప్పు అవన్నీ ఒకసారి అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇప్పుడు కొన్ని యాలకులు అయితే వేసుకుంటున్నాను. ఈ యాలకులు మనకి పిండిలో కొంచెం అలా గ్రైండ్ అయితేనే బాగుంటాయి. ఇక్కడ చూడండి, బెల్లము అలాగే కొబ్బరి రెండు బాగా పొడిగా అయిపోయాయి అనమాట. ఇలా వచ్చాయి కదా. నేను యూజ్ చేసేది సుజాత మిక్సీ, అందుకోసమే కొంచెం గట్టి ముక్కలు వేసినా కానీ బాగా తిప్పిందనమాట. ఇక్కడ మీరు ఎలాంటి మిక్సీ యూజ్ చేస్తున్నారు అనేది మీరు చూసుకొని బెల్లం అవి దంచుకొని వేసుకోండి.
ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్
ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కదా, పుట్నాల పప్పు అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అన్నీ వేసుకొని ఒక తిప్పు తిప్పితే చాలండి. అక్కడక్కడ మనకు పొలుకులు అనేవి ఉండాలి. ఇక్కడ కిస్మిస్ అనేవి లాస్ట్లో వేస్తాను, ముందే వేసాము అంటే అవి గడ్డలాగా అయిపోద్ది కదా బాగా మిక్సీ పట్టినప్పుడు. సో నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ పుట్నాల పప్పు అలాగే కొబ్బరి కొంచెం బెల్లం అయితే అన్నీ కలిసిపోయాయి. అంత టేస్ట్ నేను పక్కా కొలతలతో వేసాను కాబట్టి నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ముందుగానే వేయించి పెట్టుకున్న సుజీ కూడా వేసి దీంట్లో అయితే కలుపుకుంటున్నాను.
గైస్ చూస్తున్నారు కదా, ఇక్కడ పిండి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది కూడా కొంచెం మనకి వాటర్ బబుల్స్ అయితే వచ్చాయన్నమాట. సో చూడండి అప్పటికి ఇప్పటికి పిండి ఎలా సాగుతుందో, ఇలా ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను రెస్ట్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు దీన్ని సాదుకొని తర్వాత కజ్జికాయలు చేసేసుకోవడమే. ఆల్రెడీ మనం స్టఫింగ్ కూడా చేసి పెట్టేసుకున్నాము. ఇంకా ఒక పక్కనైతే పేపర్ వేసేసుకున్నాను అనమాట. నా లోహిత్, నేను మైదా మర్చిపోయి తీసుకురాపమ్మ. ఇప్పుడు వీటిని రౌండ్గా చేసేసుకుందాం, బాల్స్ లెక్క చిన్న చిన్న రౌండ్స్ అయితే.
అలాంటిదా?
అన్నాడు. తనకి బాగాలేదు కదా, నేను ఒకదాన్నే చేసుకుంటానులే అని
వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకొని అన్నీ ఒక సైడ్ అయితే పెట్టుకొని ఇక్కడ చూపిస్తున్నాను కదా, అన్నీ పిండి ముద్దలను అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను.
అన్నీ ఇలా రౌండ్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి, ఎందుకంటే మనకి పని ఈజీ అయిందనమాట.
ఇలా చేస్తే మనకి పని అనేది త్వరగా అయిపోద్ది.
ఇంక ఇవన్నీ చుట్టుకున్న తర్వాత కింద పేపర్ వేసుకొని
ఆ తర్వాత ఒకదానితో ఒకటి రుద్దుకుంటూ మనం కజ్జికాయ షేప్లో పెట్టేసుకొని ఇంకా ఒత్తేసుకోవడమే.
కొంచెం పిండి వేసుకొని రుద్దుకుంటూ పూరీలాగా చేసుకోవాలి.
అప్పుడు మనకి పని అనేది చాలా సులువుగా అయిపోద్ది, త్వరగా కూడా చేసేసుకోవచ్చు. సో నేను ఒక్కదాన్నే ఇన్ని చేస్తున్నప్పుడు మీరు జస్ట్ ఒక ఇద్దరు కానున్నారు అంటే దాదాపుగా ఒక హండ్రెడ్ చేసుకోవచ్చు.
ఉన్నాయి కదా,
సో ఇక్కడ చూపించాను కదా, పిండిని అయితే సాదుకుని ఇంకా స్టఫ్ అయితే పెట్టేసుకొని కజ్జికాయ అయితే ఒత్తుతున్నాను అనమాట. మీరు నేను ఒక తప్పు చేశాను ఇక్కడ, ఏంటి అంటే నూనె ఉంది కదా, నూనె పుయ్యొద్దు, వాటర్ పుయ్యండి. వాటర్ పూస్తే మనకి అతుక్కుంటుంది పిండి అనేది. నేను నూనె అతుక్కుంటుంది అని చెప్పేసి ఇలా పూసాను అనమాట. అవి అతుక్కోలేదు, పక్కనైతే అతుక్కున్నాయి, కొంచెం పగిలినట్టు అనిపించింది అనమాట. ఆ తర్వాత వాటర్ పెట్టి అతి అంటించేటట్టు నేను చేసుకున్నాను. సో మీరు చేసేటప్పుడు వాటర్ పెట్టుకొని సైడ్ ఎడ్జెస్ ఉంటాయి కదా, దాన్ని అయితే తడుపుకోండి. నాకైతే కజ్జికాయ పర్ఫెక్ట్గానే వచ్చింది, దీనికంటే తర్వాత చేసినవి ఇంకా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. సో అందుకే చెప్తున్నాను, చిన్న మిస్టేకే ఇప్పుడు చెప్తే మీరు కూడా కరెక్ట్ చేసుకుంటారు అని చెప్పేసి ఉద్దేశం అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, కజ్జికాయలన్నింటినీ ఒక పేపర్ మీద వేసేసుకొని అన్నీ పరుచుకున్నాను. అలాగే కొంచెం పిండి అయితే మిగిలింది. నేను చెప్పిన విధంగానే ట్వంటీ ఇరవై వచ్చాయి. నేను కరెక్ట్గా పక్కా కొలతలతో చెప్పాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు పేపర్కి అయితే అంటుకుంటుంది. నేనేం మిస్టేక్ చేశాను అంటే పేపర్లో ముందు కజ్జికాయలు వేసేటప్పుడు కాస్త పొడి కానీ చల్లేసి ఉంటే మనకు అంటుకోదనమాట. అదొక్కటే అంటుకుంది, ఇంకా మిగతావి అంటుకోలేదు.
మిగతా ఏమి
ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వేసుకున్నాను. మీరు చేతులు ఏమన్నా పెడతారేమో, అలా పెట్టకుండా నిదానంగా వేసుకొని బాగా ఎర్రగా కాల్చుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా,
కూడా అంతే సేమ్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే.
పంచి పంచి పంచి.
బై మిస్టేక్ చేయగా నూనెలో పెట్టారు, నేను ఇప్పుడే పెట్టా, వీడియోలో పరుగు బద్దని చూపిలా.
అతుక్కుంటుంది.
చూశారు కదా, మనం అరగంటలో ఇన్ని కజ్జికాయలు చేసుకున్నాము. అదే బయట నుంచి తెచ్చుకుంటే మనీ వేస్ట్, అలాగే వాళ్ళు ఎలా చేస్తారో కూడా మనకు తెలియదు. చూస్తున్నారు కదా, నేను కజ్జికాయలు ఏ విధంగా చేశానో అదే కొలతలతో మీరు కూడా చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయి ఏంటి అని చెప్పి. క్రిస్పీ క్రిస్పీగా మాకైతే భలే వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి, మీకే కాదు మీ అమ్మ వాళ్ళకు కూడా నచ్చుతాయి. అలాగే ఇక్కడ మిగిలి మిగిలిన మైదాని ఇక్కడ నేను పూరి అయితే చేశాను. ఇక్కడ నూనె కూడా ఆపేసాను అనమాట. సో ఈ కంప్లీట్ అయిపోయాయి కజ్జికాయలు చేయడము. ఇంకా మా బావ వచ్చిన తర్వాత తనకు సర్ప్రైజ్ ఇవ్వడమే. చూడండి, మా బావ అయితే రానే వచ్చేసాడు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వచ్చాడు. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత తన్ని కళ్ళు మూసుకొని రా బావా అని చెప్పామన్నమాట. చూడండి, ఎవరని చెప్పలేదు, మా పిల్లలు కూడా చెప్పలేదు. ఇక్కడ చూడండి,
आपको बड़ा बेटा आप అందుకే
ఓ
thank you,
నేను నేను మమ్మీకి హెల్ప్ చేశా.
good bye.
తిను, టేస్ట్ చూసి చెప్పు ఎలా ఉందో. చీ ఏంట్రా,
సూపర్గా ఉన్నాయి నిజంగా, చాలా బాగున్నాయి.
నిజం చెప్పు, అబద్ధాలు చెప్పకు. బాగుందా నాని?
ఈరోజు అన్నం వద్దులే, ఒక రెండు తిని పడుకుంటా.
అబ్బో
బాగా చేసినావు.
Thank you.
చూసారు కదా, ఇంకా మా బావ హ్యాపీనెస్ అలాగే మా పిల్లల హ్యాపీనెస్ ఎంత బాగుందో. ఇలా చూడటం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా నేను పిల్లలు అందరం కలిసి తలా ఒకటైతే తినేసి అది టేస్ట్ ఎలా ఉందో అయితే మీకైతే చెప్పాము. మీరు కూడా ట్రై చేసి నాకు కూడా ఎలా వచ్చిందో చెప్పండి. ఇంకా మిగిలిన కజ్జికాయల్ని కాస్త చల్లారిన తర్వాత ఎయిర్లెస్ కంటైనర్ ఉంటాయి కదా, వాటిల్లో అయితే స్టోర్ చేసి పెట్టేస్తున్నాను. ఇంకా నైట్కి అయితే డిన్నర్గా మేము దోశలు వేసుకుని తింటున్నాం అనమాట. ఆల్రెడీ అన్నం అయితే ఉంది. నేను ముందు దోశలు వేస్తే మా బావకి వద్దంట, ఆనియన్స్ దోశ కావాలి అని చెప్పేసి తన అయితే ఆనియన్ దోశ అయితే వేసుకుంటున్నాడు. ఇక్కడ మేము ఎప్పుడైనా సరే నైట్ ఎక్కువగా టిఫిన్కే ప్రిఫరెన్స్ ఇస్తామన్నమాట. ఎందుకు అంటే నైట్ అంత డైజెషన్ అవ్వదు కదా అని చెప్పేసి టిఫిన్ తింటే బాగుంటుందిలే అని చెప్పి టిఫిన్కే ప్రిఫరెన్స్ ఇస్తాము. ఇంకా నేను ఇక్కడ పిల్లలకైతే దోశ పెట్టేస్తున్నాను, వాళ్ళతో పాటు నేను కూడా తింటున్నాను. అలాగే మా బాబు అయితే హోంవర్క్ ఉన్నాయి, డైలీ చేంజ్ చేస్తూ ఉండాలి బుక్స్ అనేవి. ఇంకా టైం నైన్ థర్టీ అలా అవుతుంది కదా, వాడికి బుక్స్ అవి చేంజ్ చేసి పెట్టేద్దామని చెప్పేసి బుక్స్ అన్నీ చేంజ్ చేసి పెట్టేశాను.
Dinner completed. బావ అయితే మచ్చర్ కోసం యుద్ధం చేస్తున్నాడు.
సో చూశారు కదా, ఆఫ్టర్నూన్ నుంచి నా పనులు అయితే ఇలా ఉంటాయి. అలాగే మా బావ కజ్జికాయలు అయితే చాలా బాగా నచ్చాయి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. రాత్రి అయిపోయింది కదా, అందరూ తినేసి పడుకునేసేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.
ఉంటా. ఉంటా.